హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఉదయం ఐదు గంటల నుంచి నా పనులు సా మధ్యాహ్నం దాకా ఏమేం పనులు చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఏంటంటే మంచి ఒక టిప్పు చూపిస్తాను, అలాగే ఇంకొక మంచి వంట కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. అయితే ముందే ఈ వర్షాలు ఇప్పుడు మొన్న బాగా వర్షాలు కుదిరి పడతా ఉన్నాయి కదండి, అందుకనే వర్షం పడితే ఇంటి ముందరంతా కొంచెం దుమ్ము, చెట్ల ఆకులు అవి రాలుతూ ఉంటాయండి. ఇంటి ముందరైతే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకొని వచ్చేసానండి. ఇది ఇంటి వెనక అండి. నేను ఉదయం ఐదు గంటలకు లేస్తేనే ఇంటి ముందర అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని అంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని ముగ్గులు పెట్టుకొని వచ్చేసరికి ఇక్కడ ఆరు అయిపోయిందండి. ఇంటి వెనక ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. ఇది ఇంటి వెనక కూడా ఇట్లా క్లీన్ చేసుకొని ఇక్కడ కూడా ఒక తులసమ్మ చెట్టు అనేది ఉందండి నాకు. అక్కడ కూడా ముగ్గు పెట్టేసుకుంటాను, ఇంటి ముందర పెట్టుకుంటాను. ఇంటి వెనక ఒక తులసమ్మ చెట్టు రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా క్లీన్ చేసుకొని మంచిగా ఇక్కడ కూడా కొంచెం చిన్న ముగ్గు కానీ పెట్టుకుంటా. ఇంటి ముందర ఒక ముగ్గు కొద్దిగా మంచి ముగ్గే పెట్టుకుంటాను. అలా ఇప్పుడు ఇదంతా క్లీన్. కానీ వర్షం పడితే మటుకు పెద్ద పని అయితే అంతా ఎక్కువ క్లీన్ చేసుకోవాలి. మొత్తం చెట్ల ఆకులు దుమ్ము అంతా వస్తూ ఉంటుంది. అందుకని క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ ఎక్కువ టైం అనేది పడుతుందండి. అలాగే ఏంటంటే ఇంకా మనం మొత్తం క్లీన్ చేసుకోవాల్సిందే. వర్షం పడినప్పుడు మనకు అంతా క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా ఉంటుంది కాబట్టి చేసుకుంటాము. అయినా పని కొద్దిగా ఎక్కువ అవుతుందండి, రోజు కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ కాలంలో మంచి అనేది ఎక్కువ అసలు కాలం అనేదే లేదండి, చెడుకే కాలం ఉందండి. ఎందుకంటే దానికి రీజన్ అంటే అంటే మనకు వర్షాకాలం ఎండాకాలమే అంటే రీజను చెప్తాను. అంటే ఏంటంటే ఎండాకాలం ఎంత ఎండలు ఉన్నా ఓర్చుకో ఎండకే తిరుగుతుంటారండి జనాలు. ఎండ ఉంటే ఎండ ఊకే ఎక్కువ ఉంది అనే అనుకుంటాం. కానీ అదే వర్షాకాలం వస్తే మటుకు వర్షాకాలం అయ్యో వర్షం పడుతుంది, బురద బురద, ఇంటి ముందర ఎక్కడ జారి పడతాం, అంత గలీజు దుమ్ము ధూళి వేస్తూ ఉంది, ఇంటి ముందర చెత్త కూడా ఇదంతా క్లీన్ చేసుకోవాలా, వర్షం ఎందుకు పడింది అని అనుకుంటాం. కానీ వర్షం అనేది లేకపోతే మనకు పంటలు అనేది పండవు, మనకు నీళ్ళు అనేది ఉండవండి. ఎండాకాలం ఎండ ఒకటి ఉంటేనే ఎండకు ఎండకు ఎంత తిరిగినా ఎండ దెబ్బ పడుతుంది. అలా ఎండ తీవ్రత ఎక్కువనే ఉంటుంది. కాకపోతే దాన్నే ఎండ ఎంత ఉన్నా కూడా ఏమనరు దానికి. అదే అన్ వర్షాకాలం అయితే అంత చిరాకు పడుతూ ఉంటారు జనాలు. కానీ వర్షాకాలం వర్షాలు వానలు పడితేనే మనకు పంటలు పడతాయి, మనం నోట్లోకి కడుపు నిండా అన్నం అనేది తింటాము. అలాగే తాగడానికి నీళ్ళు కూడా ఉంటాయండి. అదే ఎందుకంటే ఈ కాలంలో అట్లనే ఉందండి. మంచికి కాలం లేదు. ఎవరైనా మంచి చెప్తే కూడా జనాలు వినరండి. చెడుగా చెప్తే చెడు కోరుకొని తీయగా చెప్తా ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళనే మనుషులు జనాలు అనేది మంచి నమ్ముతూ ఉంటారు. మంచిగా చెప్పేవాళ్ళు మాటలు అనేది వినరండి. కాలం కూడా ఈ కాలంలో అట్లనే ఉంది అంతే. ఏంటంటే ఇదే అండి, అందుకే మంచి ఎవరికి చెప్పకూడదు అనేది. ఇప్పుడు అయితే ఇంకా ఇండ్లంతా బయట అంతా శుభ్రం చేసుకున్నాక ఇంకా స్నానం చేసేసుకున్నాను అండి. అలాగే పూజ అనేది చేసుకున్నానండి. ఇక్కడ పూజ చేసేసుకున్న తర్వాత టిఫిన్ అనేది చేసుకున్న తర్వాత ఇలా చూడండి, గు చామంతులు గులాబీలు పెట్టేసుకున్నాను. ఈ మల్లెపూలు అనేది దండ సన్నజాజుల దండ పెట్టేసుకున్నాను.
ఇప్పుడు మామిడి పండ్లు ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి అండి మామిడి పండ్లు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా మళ్ళీ మామిడి పండ్లలో పురుగులు వస్తాయి, తినకూడదు అనేది ఇంకా అయిపోతున్నాయి. ఇంకా కొంచెం ఇంకా ఉన్న పండ్లు రోజు సర్లే దేవుడికి రోజు పెట్టేసుకుందామని, ఇంకా వర్షాలు ఎక్కువ పడితే మళ్ళీ పురుగులు వస్తాయండి. ఇంకా మామిడి పండ్లు అనేవి తినకూడదు. ఇంకా ఈ సంవత్సరానికి ఇవే లాస్ట్ మామిడి పండ్లు అవుతాయండి. అలాగే ఇలా పూజ చేసి సింపుల్గానే చేసుకున్నానండి. మనం ప్రతిరోజు ఇదే అలంకరణ ఇదే ఉంటుందండి. ఇంకా కొత్తగా తర్వాత పూజ అంతా అయిపోయినాక టిఫిన్ తిన్నామండి. అలాగే ఏంటంటే కొత్త చీపురు అండి. ఈ మంచి టిప్పు బాగా పనిచేస్తుందండి. చీపురు కొత్తది ఎప్పుడైనా తీసుకున్నప్పుడు మనం ఊడుస్తుంటే దుమ్ము దుమ్ము పడుతుంది కదా, అలా పడకుండా ఈడ చీపురు కవర్ మొత్తం మనం స్టార్టింగ్ పైన పట్టుకుండే సైడ్ కట్ చేసుకొని ఒకసారి పొరకతోనే మొత్తం కవర్లోనే ఇట్లా బండకేసి కొట్టేస్తే మొత్తం దానికి కొద్దిగా ఉన్న డస్ట్ కవర్లోనే పడుతుందండి. ఆ కవర్ పడేసుకోవచ్చు. ఇలా మనం ఇన్నే ఇంట్లో కానీ బయట కానీ ప్లేస్ మీకు వీడియో చూపించడానికి ఇంట్లో చేస్తున్నా, కాకపోతే మనం బయట చేసుకుంటే సరిపోతుంది. బయట అంతా ఒకసారి ఇట్లా బండ మీద కొడితే దానికి డస్ట్ వస్తుందండి. తర్వాత మనం ఏం చేయాలంటే బట్టల బ్రష్ ఉంటుంది కదా, ఆ బట్టల బ్రష్తో ఇట్లా పొరకతో మనం బట్టలు ఇట్లా పొరకతో అంటూ ఉంటే పొరకనే బ్రష్తో ఇలా అంటూ ఉంటే అలా చూడండి చేతితో వీడియోలో చూపించినట్టు మొత్తం దానికి ఉండే దుమ్ము అంతా అది వస్తుందండి. పొట్టు పొట్టు అనేది వస్తుంది, మొత్తం నీట్గా అయిపోతుందండి. ఇలా చూడండి, ఇలా చేస్తే ఇంకా మొత్తం క్లీన్గా మళ్ళీ ఒకసారి రాలిపినా కూడా ఇంకా ఎక్కడ దుమ్ము అనేది రాదు, మనం నీట్గా చేసుకోవచ్చండి. ఇలా ఈ టిప్పు బాగా పనిచేస్తుందండి, దుమ్ము పడకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కాసరకాయలు అనేది మాకు రాయలసీమలో వర్షాకాలమే దొరుకుతాయండి. ఈ కాకరకాయ కాసరకాయలు అంటారండి, చిన్న కాసరకాయలు మాకు వర్షాలు పడితేనే దొరుకుతాయి. దీంట్లో మందులు అయితే వేసి పండియరండి, చేనులలో దండలకు కాస్తూ ఉంటాయండి. ఇవి ఇట్లా చూడండి, ఇటు చివర అటు చివర కొనుక్కుంటారు. ఇవి పావు కేజీ యాభై రూపాయలు అట్లా అమ్ముతూ ఉంటారండి మాకి. కానీ వర్షాకాలం ఒకటే, ఈ జూను జూలై ఆగస్టు వరకే ఉంటాయండి. మూడు నెలలు వర్షాకాలం తర్వాత మళ్ళీ ఉండవండి, మళ్ళీ వర్షాకాలానికి వస్తాయి. కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి తింటే హెల్త్కి కూడా చాలా మంచిదండి, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు. అన్నీ అలా స్టార్టింగ్ అటు చివర ఇటు చివర కట్ చేసుకొని కడిగి పెట్టేసుకోవాలండి. అలాగే కొంచెం నూనెలో బో కొద్దిగా కొంచెం నూనె బోలెలో నూనె పోసేసానండి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ వేసానండి. తర్వాత ఈ కాసరకాయలు అనేది కడుక్కున్న తర్వాత వీటిని వేసేయాలండి. ఒక్క నిమిషం ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేయాలండి. ఇది నేను ఫ్రై లాగానే చేస్తున్నాను, కానీ ఇలా చేసుకున్న బాగుంటుంది. ఈ ఫ్రై ఇంకో విధంగా కూడా చూస్తానండి, ఉల్లిపాయలు లేకుండా దీన్ని మళ్ళీ కర్రీ కూడా చేసుకోవచ్చండి. మీకు కావాలంటే అడగండి, నేను చూపిస్తాను ఇంకా రెండు రకాల ఎట్లా చేస్తామనేది. అవి ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు దాంట్లోకి కొబ్బరి పొడి అనేది, కారం పొడి అనేది పట్టుకుంటున్నాను అండి. కొంచెం కొబ్బరి తీసుకున్నాను, మీకు టేస్ట్కి సరిపడా కారం అంటారు. నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను, వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండానే వెల్లుల్లిపాయలు వేసానండి. మొత్తం అది మిక్సీ పట్టుకున్నాను. ఈ కొబ్బరి పొడి పట్టుకుంటే మనం ఏ కూరలకైనా వాడుకోవచ్చండి, అన్ని ఫ్రైలకి చాలా బాగుంటుందండి. ఇక్కడ మొత్తం చూడండి ఉల్లిగడ్డలు అంతా ఎర్రగా అయిపోయినాయి. అవి కాసరకాయలు కూడా బాగా మొత్తం ఫ్రై అయిపోయినాయండి. మూత పెట్టకుండానే వేయించుకోవాలండి, మూత పెట్టకూడదు. మొత్తం మనం బౌలల్లో మూత లేకుండానే వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఇంకా ఆ కొబ్బరి పొడి వేసేసి కలిపేస్తే ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి.
చపాతీకి, జొన్న రొట్టెకు, అన్నానికి చాలా బాగుంటాయండి. అసలు అంత టేస్టీగా ఉంటాయండి. ఇది ఎంతమందికి తెలుసో ఈ కాసరకాయలు అనేది తెలియ నాకు చెప్పండి. అలాగే ఇంకా వంట చేసేసిన తర్వాత షాపింగ్ అనేది బయటికి అనేది తర్వాత వచ్చేసానండి. షాపింగ్కి వచ్చాను. ఇక్కడ ఊదికడ్డీల షాపులో ఇక్కడ కుంకుమ పసుపు అన్నీ బాగున్నాయి కదా మనకి. నేను అన్నీ ఇక్కడే తీసుకుంటానండి. మాకు నంద్యాల గాంధీ చౌక్ షాప్లో ఇక్కడ ఉంటుందండి. ఈ షాప్ బా అన్నీ మనకి ఏం కావాలంటే అన్నీ దొరుకుతాయండి. మనకి ఏమన్నా కావాలా వాళ్ళ దగ్గర లేవంటే కూడా మనకు అన్నీ తెప్పించేస్తారండి. కావాలంటే తెప్పిస్తారు. నేను అన్ని పూజా సామాన్లన్నీ ఇక్కడే తీసుకుంటానండి. అగరబత్తులు, కుంకుమ పసుపు ప్యాకెట్లు అలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఆకులు అనేది అమ్ముతున్నారండి. అలాగే ఆకులు తీసుకున్నాను నేను. ఒకసారి పోయినానంటే ఆకులు నిమ్మకాయలు అన్నీ అక్కడే తెచ్చుకుంటానండి. అలాగే ఈ పసుపు చూసినారండి, ఇది పసుపు ఏంటంటే నేను వాకింగ్లోకి పెడతానండి. పచ్చ పసుపు అదొకటి. ఆ పసుపు అనేది ఇక్కడ ఈ అది చేయి చూపిస్తున్నాను చూడండి, ఎల్లో పసుపు. ఆ పసుపు అనేది తీసుకుంటాను, వాకింగ్ల కోసము పెట్టించుకుంటాను. పోయినప్పుడు గుమ్మాలకు బాగా అందంగా కనపడతాయండి. అలాగే కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఇక్కడ అన్నీ మనకు హోల్సేల్గా అమ్ముతుంటారు కాబట్టి కొబ్బరికాయలు అనేది కూడా తీసుకున్నాను. తర్వాత ఇంకా పూలు అనేది వచ్చానండి. ఇక్కడ మనకి మాకు నంద్యాలలోనే బస్ స్టాండ్ దగ్గర అమ్ముతూ ఉంటారండి. ఇలా పూలు కూడా పావు కేజీ, అవి చామంతులు పావు కిలో, గులాబీలు పావు కిలో ఇలా తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఏంటంటే మాకు ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికి అనేది ఇంకా బయలుదేరానండి. ఇవి షాపింగ్ మాకు దగ్గరే ఉంటుందండి. అది అన్నీ అక్కడే దొరుకుతాయి మొత్తం అంతా మనకు పూలు కానీ, ఇవి పూజా సామాన్లు కావని అన్నీ, కొబ్బరికాయలు అన్నీ అక్కడే దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి కొంచెం అరిటాకు అనేది ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, అరిటాకు అనేది కోసుకోవడానికి ఇక్కడ తోట దగ్గర ఆగామండి దారిలో. తర్వాత మధ్యలో అమ్ముతూ ఉంటే ఇక్కడ నేరి ప నేరేడు పళ్ళు అండి ఇవి వచ్చినాయి. దీనిని కూడా తీసుకున్నాము. ఇంకా కొనుక్కొని చాలా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి కూడా హెల్త్కి మంచిదండి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనకు సీజన్లో ఇవి దొరుకుతాయి కాబట్టి నేరేడు పళ్ళు తీసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకని ఇవి కొను వస్తూ వస్తూ దారిలో అమ్ముతూ ఉంటే కొనుక్కున్నామండి. అలాగే ఇవి కడుక్కొని తింటే చాలా బాగుంటాయి. ఇంకా ఏంటంటే ఈరోజు ఈ వీడియో ఏంటేనండి, ఈ వీడియో మీకు నేను పెట్టిన ఈరోజు వీడియోలో మీకు టిప్ ఎలా ఉంది, అలాగే నా వంట ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.